ముందుగా అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. నిన్న వేసిన ముగ్గు అలాగే నీట్గా చాలా బాగుంది. అసలు చెడిపోయాలి అనిపించలేదు. కానీ తప్పదుగా, సో నీట్గా తుడిచి మళ్ళీ చిన్న ముగ్గు వేశాను. లైఫ్లో కూడా అంతే, ఫ్రెష్ డే స్టార్ట్ చేయాలి అంటే ముందు రోజు ఎంత బాగున్నా బాగలేకపోయినా నెక్స్ట్ డే ఫ్రెష్గా స్టార్ట్ చేయాలి. ఆ తర్వాత ఫ్రెష్ అప్ అయి పూజ చేసేలోపు మా బాబు కూడా లేచి ఫ్రెష్ అప్ అయ్యాడు. ఇంకా ఇద్దరం కలిసి టెర్రస్ పైకి వెళ్ళాము. ఫ్రైడే రోజు మా పాప ముగ్గు వేస్తూ, అమ్మ ఇంత ఎర్లీ మార్నింగ్ గుడికి వెళ్తే ఎంత బాగుంటుంది కదా అనింది. అందుకే గుడికి వెళ్తున్నాము. మామూలుగా అయితే ప్రతి శనివారం సాయంత్రం వెళ్తాము, కానీ మా పాప అడిగిందని మార్నింగ్ వెళ్తున్నాం. ఇప్పటి నుండి సెకండ్ సాటర్డే మార్నింగే వెళ్దాం అనుకుంటున్నాము. శనగలు ఉన్నాయని తీసుకెళ్తున్నాను, అక్కడ గుడి దగ్గర పంచుదామని. ఇంకా బెల్లం ఎవ్రీ వీక్ తీసుకెళ్తాను చీమలకు వేయడానికి. చపాతీలు ఉంటే అవి కూడా తీసుకెళ్తాను, బయట ఏవైనా కనిపిస్తే వాటికి పెట్టడానికి. గుడిలో దర్శనం చేసుకున్న తర్వాత ప్రసాదం ఇస్తే తీసుకున్నాము. చీమలకు బెల్లం వేసాం. ఇంటికి వచ్చాక అందరం ప్రసాదం పంచుకున్నాము. గుడిలో ప్రసాదంతో పాటు అమ్మవారివి గాజులు కూడా ఇచ్చారు. అవి ఇంటికి వచ్చి వేసుకున్నాం. ఇలా ఎవ్రీ సాటర్డే పిల్లలతో కలిసి టెంపుల్కి వెళ్తుంటే నాకు ఒకటి గుర్తొస్తుంది. మనకు చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇల్లు, ఊరు అంటే ఎలాంటి నాస్టాలజియా ఫీలింగ్ వస్తుందో, ఫ్యూచర్లో నా పిల్లలకి కూడా ఇలా ఎవ్రీ సాటర్డే టెంపుల్కి వెళ్ళే వాళ్ళం అని గుర్తు చేసుకొని నాస్టాలజియా లాగా ఫీల్ అవుతారేమో అనిపిస్తుంది. ఇంకా పాపతో రాఖీ కట్టించాను. తర్వాత మా వాడు కూడా కట్టాడు పాపకి. యాక్చువల్గా అదేం పద్ధతి కాదు, కానీ మా పాపకి కట్టించుకోవడం ఇష్టం, అందుకే కట్టించాను. ఇద్దరు ఎప్పుడు కలిసి ఉండాలి, ఒకరికొకరు తోడు ఉండాలి, ఎలాంటి సిచ్యువేషన్స్ వచ్చినా కూడా అని చెప్తుంటాను ఎప్పుడు. ఇంకా రాఖీ సెలబ్రేషన్స్ అయిపోయిన తర్వాత ఉప్మా చేశాను. తినేసి పిల్లలతో అలా కాసేపు సరదాగా టైం స్పెండ్ చేసి లంచ్ టైంలో మూవీ చూసాము. మూవీ అయిపోయిన తర్వాత కొద్దిసేపు రెస్ట్ తీసుకున్నాము. ఇంకా ఈవినింగ్ మళ్ళీ టెర్రస్ పైకి వెళ్ళొచ్చి నిన్న నానబెట్టిన శనగలు ఉంటే అవి స్నాక్స్ లాగా చేశాను. తర్వాత ఈవినింగ్ దీపారాధన చేసుకుని పక్క వాళ్ళు పసుపు బొట్టుకు పిలిస్తే వెళ్ళొచ్చి డిన్నర్ చేసి పడుకున్నాము. డేలో వెలుతురు చీకటి ఎలాగో నా రోజు కూడా అలాగే గడిచింది. మార్నింగ్ అంతా హ్యాపీగా, ఈవినింగ్ అంతా డిస్టర్బెన్స్తో. కానీ ఆ రోజుది ఆ రోజుకే వదిలేసి దాంట్లో లెసన్ నేర్చుకుని నెక్స్ట్ డే ఫ్రెష్గా స్టార్ట్ చేశాను.